సమిష్టి ప్రయోజనాల కోసం ఐక్యంగా ముందుకు సాగుదామని గౌడ్ మహనీయుల డైరీ రెండు వేల ఇరవై ఐదు ఆవిష్కరణ సభలో వక్తలు పేర్కొన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో గౌడ్ ఐక్య సాధన సమితి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ సభలో నిర్వహించారు. అంబాలన్ నారాయణ గౌడ్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, బీసీ కార్పొరేషన్ చైర్మన్ నూతి శ్రీకాంత్ గౌడ్, మాజీ కార్పొరేషన్ చైర్మన్ పల్లె రవికుమార్, బీసీ కమిషన్ సభ్యురాలు బాలా లక్ష్మి తదితరులు హాజరై ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీలుగా సంఘాలుగా వేరువేరుగా ఉన్న సామాజిక వర్గ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించుకునే సమయంలో కలిసి పనిచేద్దామని తీర్మానించారు. ప్రభుత్వం ఇచ్చే అవకాశాలను అందిపుచ్చుకుంటూ ఆర్థికంగా బలపడి రాజకీయ అవకాశాలను చేజిక్కించుకుందామని తీర్మానించారు.
మీ దగ్గరే ఉంటే వెనకకి వచ్చేయండి, అందరు వెనకకి వెళ్ళండి.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. నారాయణ గౌడ్ గారు చూస్తలేరు మీరే.
సర్దాయి బాబా మహారాజ్ కి, సర్దార్ సర్వాయి బాబా మహారాజ్ కి, సర్దార్ సర్వాయి.
పైసలన్నీ మీ చేతులు రోజు నడుస్తుంది, రోజు ఎవరి దగ్గర పైసలు బాగా చేతి కొడితే రవికుమార్ సార్ పట్టుకుంటే యాభై ఇరవై పొలం పని ఇప్పిస్తారట. అటువంటిది ప్లాన్ చేసి నచ్చి స్టార్ట్ చేసిన, బీజం వేసేసిన. ఇవాళ మేము ఇచ్చినందుకు కాంగ్రెస్ మేనిఫెస్టో ఇరవై ఐదు పర్సెంట్ ఉంది, రేపు ఇరవై ఐదు పర్సెంట్ వాళ్ళు ఇస్తారు. నేను ఇచ్చినందుకు తర్వాత కర్ణాటక వెళ్తున్నాం. దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఈ వృత్తిదారులతో రెండు రోజుల క్రితమే అక్కడ కూడా ఈ దక్షిణ సౌత్ ఇండియాలో ఉన్నటువంటి నాడర్లు కానీ, తర్వాత బిజ్వా నేను మాట్లాడినా, మీరు ప్రారంభించండి, ఉద్యమం స్టార్ట్ చేస్తే ఏదో రోజు అవుతుంది. ఎవరు అడగకపోతే రామారావు గారు తయారు చేస్తున్నాడు అంతా. అప్పుడు మేము తయారు తయారు చేస్తే ఆ బుక్ తీసుకెళ్ళి ముందు సౌత్ ఇండియాలో స్టార్ట్ చేస్తారు. హైదరాబాద్ మా ఆంధ్రప్రదేశ్ అయిపోయింది. మన దగ్గర ఉన్నట్లయితే ఆటోమేటిక్గా పైసలు ఉంటే అన్ని వస్తాయి. రాజకీయం వస్తాయి. కొందరు అందరి గౌరవం ఉంది. ఎందుకుంది? డబ్బులన్నీ అక్కడ ఉన్నాయి, భూములు ఉన్నాయి, పైసలు ఉన్నాయి. ఇప్పుడు పైసలు వచ్చేది మన వృత్తి కదా, వంశపారంపర్యంగా మన దేవుడు ఇచ్చింది వృత్తి. మన.